ప్రముఖ పొలిటికల్ స్ట్రాటజిస్ట్, కర్ణాటక, telangana ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరపున వ్యూహకర్తగా పనిచేశారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అన్ని అబద్దపు హామీలకు ఈయనే సృష్టికర్త. రాజకీయాల కోసం ప్రజల మధ్య గొడవలు పెట్టి పబ్బం గడుపుకుంటారు. ఫేక్ మాస్టర్ అనే పేరుకు సరైన వ్యక్తి. రాజకీయంగా లబ్ధి పొందడం కోసం, పార్టీల నుండి ప్యాకేజీలు పొందడం కోసం ఎంతకైనా తెగిస్తారు, ఎంతకైనా దిగజారిపోతారు. ఇప్పుడు ఈ అబద్ధాల వ్యూహకర్త రాజకీయ రంగ ప్రవేశానికి సిద్ధమవుతున్నారు. త్వరలో రాబోయే ఎంపీ ఎలక్షన్స్లో నిలబడ్డానికి రంగం సిద్ధం చేస్తున్నారు. తాజాగా telangana అసెంబ్లీలో తచ్చాడుతూ కనిపించాడు. పార్టీలిచ్చే డబ్బు కోసం ఫేక్ ప్రోపగండా సృష్టించే ఈ వ్యక్తి రేపు ఎన్నికల్లో నిలబడి ప్రజాప్రతినిధి అయితే ప్రజలను ఏ మేరకు మోసం చేస్తాడో చెప్పనవసరం లేదు. తాను గెలవడం కోసం అడ్డదారులు తొక్కే ఈ వ్యక్తి పదవులు అడ్డంగా పెట్టుకుని అడ్డగోలుగా సంపాదించడానికి సైతం వెనకాడడు. రాజకీయాల్లోనివి ప్రజలకు సేవ చేసే వారికి మాత్రమే వర్తిస్తాయి తప్ప ప్రజలను తప్పుదోవ పట్టించి సంపాదించుకునే వారికి సరికావు. ఇలాంటి వ్యక్తులను, ఈ వ్యక్తులను ప్రోత్సహిస్తున్న పార్టీలను telangana ప్రజలు తప్పకుండా తరిమి కొడతారు.